అలాగే అక్కడున్న తెలుగుదేశం నాయకులు కూడా మా మీద కక్ష చూపించకండి, రేపొద్దున్న మేమేం మీతో గొడవ పడతలేదు, మీరు రేపొద్దున మీద మా కక్ష పెట్టుకోకుండా అని అంటున్నారు. ఇది మాత్రం ఆగదు. గుంటూరు యువతల నుంచి ఇంట్లోంచి లాగి కొడతారు, గుంటూరు అవతల నుంచి నరికి పడేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంచేతంటే వాళ్ళ ఇంటికి మన ఇల్లు ఎంత దూరమో మన ఇంటికి వాళ్ళెంత దూరం. వీళ్ళేదో శాశ్వతం అనుకుంటున్నారు.
వచ్చేది వైకాపా ప్రభుత్వం. గుంటూరు యువతలున్న వాళ్ళందరినీ కూడా ఇంటిల్లో ఉన్న వాళ్ళని లాగి తన్నుతాము, గుంటూరు అవతల ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇళ్లలోకి వెళ్ళి నరుకుతాము అంటున్నాడు. ఆ నరుకుడు, ఆ లాగి కొట్టడాలు, ఏ తప్పు చేయలేనటువంటి అక్రమ కేసులు పెట్టి గత ప్రభుత్వంలో మీరు ఎన్ని రకాలుగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు, రౌడీయిజం, గూండాయిజం, ఏ విధంగా రాష్ట్ర సంపదనంతా కూడా దోసుకు తిన్నారు అనేటువంటి దాన్నంతా కూడా రాజ్యాంగాన్నే మార్చేశారు. మీరు భారత రాజ్యాంగాన్ని రాజారెడ్డి రాజ్యాంగంగా మార్చేసి చేశారు కాబట్టే why not 175 అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు ఇచ్చి ఇవాళ మూలను కూర్చోబెట్టారన్న సంగతి మాజీ మంత్రి గారు కారుమూరి నాగేశ్వరరావు గారు మర్చిపోకూడదని చెప్పని సందర్భంగా మీకు తెలియజేస్తాను. మాట్లాడితే వచ్చే ఎలక్షన్స్లో కారుమూరి నాగేశ్వరరావు గారు మీకు నేను చెప్తా ఉన్నా, 11 సీట్లు కూడా రావు, పక్కన ఒకటి పోయి కనీసం జగన్మోహన్ రెడ్డి కూడా నెగ్గుతాడో లేదో అనేటువంటి పరిస్థితి మీరు తీసుకొస్తా ఉన్నారు. ఇదే అహంభావంతో, ఇదే రౌడీయిజంతో, ఇదే గూండాయిజంతో ఆంధ్ర రాష్ట్రాలలో మీరు పరిపాలన చేశారు. ఇలాగా గుంటూరు యువత ఇంట్లో పెట్టి లాగి తన్నుతాము, గుంటూరు యువత నరికేస్తామంటే అంతా చేతులు ముడుచుకుని కూర్చున్నటువంటి వాళ్ళ కార్యకర్తల నాయకులు ఎవరు లేరు. గుణపాఠం చెప్పారు, అది మీరు మర్చిపోతున్నారు. ఆ గుణపాఠం మర్చిపోయి మీరు ఇంకా కూడా ఇటువంటి మాటలు మాట్లాడితే వచ్చే ఎలక్షన్స్లో అసలు వైకాపా పార్టీ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో లేకోకుండా గల్లంత అయిపోతుంది అన్న సంగతి మీరు మర్చిపోవద్దని చెప్పని కూడా మాజీ మంత్రి గారికి నేను తెలియజేస్తా ఉన్నా. మీరు నరుకుతారా, బట్టలు తీసి తన్నుతారా, రండి చూద్దాం ఏమాత్రం చేస్తారు అంటే వాళ్ళంతా.